అందరికీ నమస్కారం. ఎలాంటి స్త్రీలకు పుత్రుడు పుట్టే భాగ్యం లేదో తెలుసా? ఇలాంటి స్త్రీలు చనిపోయిన తరువాత శేషతల్పం మీద సేదతీరుతూ ఉన్న శ్రీ మహావిష్ణువుని లక్ష్మీదేవి ఒక ప్రశ్న వేసింది. నా మనసులో మూడు సందేహాలు ఉన్నాయి, వాటిని నివృత్తి చేయండి అని లక్ష్మీదేవి శ్రీమన్నారాయణుడిని కోరింది. అందుకు శ్రీ మహావిష్ణువు కూడా అంగీకరించారు. మహాలక్ష్మి మనసులో ఉన్న సందేహాలను అడగమని ఆదేశించారు. అప్పుడు శ్రీ మహాలక్ష్మి, ఏ మహిళలకు పుత్రయోగ ప్రాప్తి ఉండదు, ఏ మహిళలకు చిన్న వయసులోనే వైధవ్యం ప్రాప్తిస్తుంది, ఎలాంటి పనులు చేసినట్లయితే స్త్రీకి చనిపోయిన తర్వాత స్వర్గం ప్రాప్తిస్తుంది అని అడిగింది. మానవ కళ్యాణం కోసం ఈ ప్రశ్నలు అడిగిన శ్రీ మహాలక్ష్మి కోరికను తీర్చడానికి శ్రీమన్నారాయణుడు అంగీకరించాడు. ఈ ప్రశ్నలకు సమాధానాలు ఏ వ్యక్తి అయితే సంపూర్ణ శ్రద్ధతో వింటాడో అటువంటి వ్యక్తికి పుణ్యం లభిస్తుంది. చనిపోయిన తర్వాత కూడా అతను మోక్షం సాధించుకుంటాడు. అయితే శ్రీ మహాలక్ష్మికి ఒక అద్భుతమైన కథ వినిపించారు. ఈ కథను ప్రతి ఒక్కరూ పూర్తిగా వినాలి. ఈ కథలో లోక కళ్యాణం దాగి ఉంది. ఎవరైతే ఈ కథను పూర్తిగా వింటారో వారికి సంబంధించిన ముప్పై రెండు పాపాలను నేను క్షమిస్తాను అని సాక్షాత్తు విష్ణుమూర్తి చెప్పారు. అందుకు శ్రీ మహాలక్ష్మి కూడా వెంటనే ఒప్పుకొని ఈ కథను వినడానికి సన్నద్ధమైంది. మీరు కూడా ఇప్పుడు చెప్పబోయే కథను పూర్తిగా వినండి. ఒకానొక దేశంలో ఒక వ్యాపారి ఉండేవాడు. అతనికి ఇద్దరి కొడుకులు కలిగారు. ఆ ఇద్దరు కొడుకులు ఎలాంటి లోటు లేదు. ఆ వ్యాపారి ఇద్దరి కొడుకులకు పెళ్లి చేశాడు. కానీ అతను ఇద్దరు కొడుకులు మాత్రం అత్యంత దుర్మార్గులు. కేవలం వారే కాదు, వ్యాపారి భార్య, పెద్ద కొడుకు భార్య కూడా ఎంతో దుష్టులు. వ్యాపారి భార్య తన పెద్ద కోడల్ని ఎంతో ప్రేమగా చూసుకునేది. కానీ చిన్న కోడల్ని మాత్రం చిన్న చూపు చూస్తూ ఉండేది. ఈ చిన్న కోడలు చాలా ఉత్తమురాలు. ఆమె ఒక పతివ్రత శిరోమణి. ఆమె ఒక్కతే ఇంట్లో పనులన్నీ చేసేది. ప్రతి పనిని కూడా ఎంతో శ్రద్ధగా పూర్తి చేసేది. ఇటువంటి ఎన్నో మంచి గుణాలు ఉన్నప్పటికీ కూడా ఆమె అత్తగారు ఆమెను నానా హింసలు పెట్టేది. ఎప్పుడు చూసినా ఆమెను అవమానిస్తూ ఉండేది. దీని వెనుక ఒక కారణం కూడా ఉంది. అది ఏమిటంటే, పెద్ద కోడలికి ఒక కొడుకు ఉన్నాడు. చిన్న కొడుకుకి మాత్రం కూతురు పుట్టింది. కూతురు పుట్టింది అనే కారణంగా ఈ వ్యాపారి భార్య చిన్న కోడల్ని ఎప్పుడూ అవమానిస్తూ హేళనగా మాట్లాడుతూ ఉండేది. ఆమె అదృష్టంలో కూతురు జన్మించాలని ఉన్నప్పుడు ఆమె మాత్రం ఏం చేయగలదు? కానీ ఏ మహిళలకు పుత్రుడు జన్మిస్తాడు అని మనకు సమాధానం దొరుకుతుంది. వ్యాపారి భార్య మొదటి నుండి కూడా దుర్మార్గురాలు. ఆమె తన అత్తమ్మను కూడా ఎంతగానో బాధ పెట్టింది. ఇప్పుడు ఆమె తన చిన్న కోడల్ని కూడా బాధ పెడుతూ ఉంది. ఆ చిన్న కోడలి పేరు సుకన్య. ప్రతిరోజు ఉదయాన్నే బ్రహ్మ ముహూర్తంలో లేచే సుకన్య రోజంతా పనులు చేసిన తర్వాత ఆమె కేవలం రాత్రిపూట మాత్రమే నిద్రించేది. ఈ విధంగా సేవలు చేస్తూ ఉన్నప్పటికీ కూడా వ్యాపారి భార్య తన చిన్న కోడల్ని ద్వేషిస్తూ వచ్చేది.
ఇల్లు ఊడ్చేటప్పుడు కావాలని ఆమెను రకరకాలుగా ఇబ్బందులు పెడుతూ మరిన్ని పనులు పురమాయించేది. తాను ప్రస్తుతం బయటకు వెళ్తున్నాను, నేను వెళ్ళి వచ్చేలోపు వంట చేయమని చెప్పి ఒకరోజు బయటకు వెళ్ళింది వ్యాపారి భార్య. తన అత్త పెట్టే కష్టాలను ఓపికగా పనిచేస్తూ సుకన్య ఈ కష్టాలు ఎప్పుడు తొలగిపోతాయి అని మనసులోనే బాధపడుతూ ఉంది. అంతలో ఎవరో తలుపు తట్టిన శబ్దం వినిపించింది. వంట చేయమని చెప్పిన అత్త అప్పుడే వచ్చిందేమోనని భయపడుతూ సుకన్య తలుపు తెరిచింది. ఎదురుగా ఆమెకు ఒక భిక్షగాడు కనిపించాడు. ఆ బ్రాహ్మణ భిక్షగాడు తన కడుపు నిండా అన్నం పెట్టమని, అలా పెడితే తన బాధలన్నీ తొలగిపోతాయి అని చెప్పాడు. సుకన్య ఆలోచనలో పడింది. బ్రాహ్మణుడికి అన్నం పెట్టిన విషయం తెలిస్తే తన అత్త రాద్ధాంతం చేస్తుంది అని ఆలోచనలో పడింది. కానీ అత్తకు భయపడి బ్రాహ్మణుడికి భోజనం పెట్టకపోతే మహాపాపం తగులుతుంది అని కూడా ఆమె ఆలోచించింది. ఇలా ఆలోచించిన సుకన్య అతిథి ధర్మాన్ని పాటిస్తూ బిచ్చగాడిని లోపలికి పిలిచింది. అతడికి భోజనం వడ్డిస్తూ ఉండగా వ్యాపారి భార్య అక్కడకు వచ్చింది. ఇంట్లో బిచ్చగాడు అన్నం తింటూ ఉండడం చూసి ఆమెకు కోపం రెట్టింపు అయింది. ఆ వ్యాపారి భార్య అన్నం తింటున్న బిచ్చగాడి అన్నాన్ని బయటకు విసిరికొట్టి సుకన్యను నోటికి వచ్చినట్టు తిట్టింది. అప్పుడు సుకన్య తాను కేవలం తన వాటాకు వచ్చే అన్నం మాత్రమే వడ్డించానని, ఇందులో కోప్పడాల్సిన పని లేదు అని నచ్చ చెప్పడానికి ప్రయత్నించింది. ఇంటికి వచ్చిన అతిథులను వట్టి చేతులతో పంపించకూడదు అని శాస్త్రాలు చెబుతూ ఉన్నప్పుడు భవతి భిక్షాందేహి అని అడిగి వచ్చిన బిచ్చగాడిని ఖాళీ కడుపుతో పంపించడం సబబు కాదు అని చెప్పింది సుకన్య. కానీ వాళ్ళ అత్త మాత్రం ఇందుకు ఒప్పుకోలేదు. సుకన్యను నోటికి వచ్చినట్టు తిట్టి కోపంతో ఆమెను కొట్టి ఇంటి నుంచి బయటకు పంపింది. చాలాసేపటి వరకు సుకన్య ఇంటి బయట నిలబడింది. బయట నిలబడి వాళ్ళ అత్తను బ్రతిమలాడుతూ ఉంది. ఆ తర్వాత సుకన్య ఎంతో దుఃఖంతో పుట్టింటికి వెళ్ళిపోయింది. వెళ్లే మార్గంలో ఒక పెద్ద అడవి ఉంది. అడవి మార్గంలో ఆకలితో ఉన్న సుకన్య ప్రయాణిస్తూ ఉంది. అందులో భయంకరమైన తుఫాను మొదలైంది. ఆ వర్షపు ధాటికి తట్టుకోవడానికి సుకన్య ఒక చెట్టు నీడన నిలబడింది. ఆ చెట్టు క్రింద ఒక చిన్న గుడిసె లాంటిది ఉండడం చూసిన సుకన్య ఆ గుడిసెలోకి వెళ్ళింది. అక్కడికి వెళ్ళి చూసిన తర్వాత బ్రాహ్మణ బిచ్చగాడు కనిపించాడు. ఇంతకుముందు తన ఇంటికి బ్రాహ్మణ రూపంలో వచ్చింది మరెవరో కాదు, సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు అని తెలుసుకున్న సుకన్య నేరుగా ఆయన కాళ్ళ మీద పడిపోయింది. అప్పుడు శ్రీ మహావిష్ణువు సుకన్యను చూసి, నీ గురించి నాకు పూర్తిగా తెలుసు, నువ్వు కేవలం ఆడపిల్లకు జన్మనిచ్చావు అనే నెపంతో మీ అత్త నిన్ను రాచి రంపాన పెడుతుంది. కానీ నువ్వేమీ ఆందోళన పడకు, నేను నీకు ఒక తాళపత్రాన్ని ఇస్తాను. ఆ పత్రం మీద రాసి ఉన్నదాన్ని నువ్వు తూచా తప్పకుండా పాటిస్తే అప్పుడు నీకు గుణవంతుడైన పుత్రుడు ప్రాప్తిస్తాడు అని చెప్పిన తరువాత శ్రీమన్నారాయణుడు అదృశ్యమయ్యాడు.
సుకన్య చాలా సంతోషించింది. సుకన్యని వెతుక్కుంటూ అప్పటికే అక్కడికి వచ్చిన ఆమె భర్తకు ఆమె జరిగిందంతా పూసగుచ్చినట్టు చెప్పింది. వాళ్ళిద్దరూ ఇక ఆ అడవిలోనే జీవించాలని నిర్ణయించుకున్నారు. అక్కడ నివసిస్తూ ఉన్న సుకన్యకు ఒకరోజు పుత్ర ప్రాప్తి గురించి ఒక చిన్న ఆలోచన వచ్చింది. నాకు కూడా ఒక కొడుకుంటే మా అత్తగారింట్లో నాకు కూడా ఎంతో గౌరవం లభిస్తుంది అని ఆమె భావించింది. వెంటనే శ్రీ మహావిష్ణువు ఇచ్చిన తాళపత్రాలను తెరిచి చదివింది. ఏ మహిళ అయితే కొడుకును కనాలి అనుకుంటుందో ఆ మహిళ భర్తకు ఎడం వైపున పడుకోవాలని రాసి ఉంది. ఇలా చేయడం వల్ల కుడి ముక్కు నుండి శ్వాస తీసుకుంటారు. కుడివైపు పడుకుంటే ఎడమ ముక్కు తెరుచుకుంటుంది. కాబట్టి పుత్ర ప్రాప్తి కోసం సంగమించే దంపతులు పురుషుని కుడి ముక్కు నుండి ఊపిరి పీల్చుకునే సమయంలో కలవాల్సి ఉంటుంది. ఋతు ప్రక్రియ మొదలైన నాలుగు రోజులు కాకుండా ఐదవ రోజు భార్యతో కలిస్తే కూతురు పుడుతుంది. అదే ఆరవ రోజు ఆమెతో కలిస్తే కొడుకు పుడతాడు. ఇక ఏడవ రోజు కలవడం వల్ల విధవరాలు అయిన కూతురు జన్మిస్తుంది. ఎనిమిదవ రోజు సంగమం వల్ల ఎంతో బలమైన కూతురు పుడుతుంది. తొమ్మిదవ రోజు కలవడం వల్ల అందమైన కూతురు పుడుతుంది. పదవ రోజు భార్యతో కలవడం వల్ల ఎంతో తెలివైన కొడుకు పుడతాడు. పదకొండవ రోజు భార్యతో కలిస్తే గుణవంతురాలైన కూతురు పుడుతుంది. పన్నెండవ రోజు రాత్రి భార్యతో శృంగారం చేస్తే గుణవంతుడైన కొడుకు. పదమూడవ రోజు రాత్రి భార్యతో కలవడం వల్ల లక్ష్మీ స్వరూపమైన అమ్మాయి కలుగుతుంది. ఇక పద్నాలుగవ రోజు రాత్రి భార్యతో కలవడం వల్ల తెలివైన బలవంతుడైన కొడుకు పుడతాడు. ఈ విధంగా రాయబడిన ఆ తాళపత్రాన్ని చదివిన సుకన్య తన నెలసరి మొదలైనప్పటి నుండి పద్నాలుగవ రోజున భర్తతో శృంగారం చేసింది. ఇలా జరిగిన కొన్ని రోజులకే ఆమె గర్భవతి అయింది. చాలా కాలం గడుస్తూ ఉండగా ఒకరోజు కట్టెలు తేవడానికి ఆమె భర్త అడవిలోకి వెళ్ళాడు. అంతలో భారీ తుఫాను మొదలైంది. వాళ్ళు నివసిస్తూ ఉన్న గుడిసె ఎగిరిపోయింది. వెంటనే సుకన్య ఇంతకు ముందు తనకు కనిపించిన సన్యాసి ఉన్న చెట్టు దగ్గరకు వెళ్ళింది. అక్కడ ఉండే గుడిసెలోకి వెళ్ళి సుకన్య తన భర్త కోసం ఎదురు చూస్తూ ఉండగా అక్కడకు ఇద్దరు రాక్షసులు వచ్చారు. వాళ్ళిద్దరూ చెట్టుతో పాటు ఆ ప్రదేశాన్ని తీసుకొని ఒక నిర్మానుష్యమైన ప్రాంతానికి వెళ్ళిపోయారు. సుకన్య ఆ చెట్టు క్రింద ఉన్న గుడిసెలోనే ఉండిపోయింది. సుకన్య బయటకు వచ్చి చూడగా అక్కడ కనిపిస్తూ ఉన్న దృశ్యాన్ని చూసి ఆమె ఆశ్చర్యపోయింది. ఎందుకంటే ఆమె కళ్ళ ఎదురుగా ఎంతో బంగారం ధనం కనిపించింది. దాన్నంతా తీసుకుని ఆమె తిరిగి గుడిసెలోకి వచ్చింది. ఆ తర్వాత ఆ రాక్షసులు ఇద్దరూ కూడా ఆ చెట్టును తీసుకువెళ్ళి అడవిలో ఇంతకు ముందు ఉన్న ప్రదేశంలోనే పాతిపెట్టారు. గుడిసెలో నుండి బయటకు వచ్చిన సుకన్య అప్పుడే అక్కడికి వచ్చిన భర్తను చూసింది. ఆ బంగారం అంతా కూడా తన భర్తకు ఇచ్చేసింది. ఆ తర్వాత వాళ్ళిద్దరూ కలిసి ఇంటికి వెళ్ళిపోయారు. ఇంటికి వెళ్ళిన తర్వాత అత్తకు జరిగిందంతా చెప్పింది సుకన్య.
అయితే ఆమె చేసిన దానికి తన అత్త కోపం వచ్చింది. ఒసై పిచ్చిదానా, కేవలం ఈ కొద్దిపాటి బంగారం మాత్రమే తీసుకొచ్చావా? నీ స్థానంలో నేనుంటే ఖచ్చితంగా ఎంతో బంగారాన్ని మోసుకొచ్చేదాన్ని అని తిట్టిన ఆ అత్త సుకన్య చేసినట్టుగానే ఆ చెట్టు నీడలో ఉండే గుడిసెలోకి వెళ్ళింది. రాక్షసులు వచ్చే క్షణం కోసం ఎదురుచూస్తూ ఉంది. ఆమె ఎదురుచూపులు ఫలించి రాక్షసులు అక్కడికి వచ్చారు. చెట్టును, ఆ చెట్టు ప్రక్కల ప్రాంతాన్ని కూడా తీసుకొని ఆ రాక్షసులు ఒక మంచు పర్వతం దగ్గరకు తీసుకువెళ్లారు. అది చూసిన అత్తకు కోపం వచ్చి రాక్షసులను తిట్టడం మొదలుపెట్టింది. ఆమె మాటలు విన్న రాక్షసులకు చెట్టు క్రింద ఉన్న గుడిసెలో ఒక ముసలావిడ ఉన్నట్టు కనిపించింది. వెంటనే ఆ అత్తను బయటకు తీసి ఆమెను మంచు పర్వతం మీదకు ఆ రాక్షసులు విసిరికొట్టాడు. అక్కడికక్కడే ఆ అత్త చచ్చిపోయిన తర్వాత సుకన్య అత్తని వెతుక్కుంటూ తిరిగి చెట్టు దగ్గరకు వచ్చింది. చెట్టు క్రింద ఉన్న గుడిసెలో అత్త లేకపోవడం చూసి అత్త చనిపోయింది అనే విషయం సుకన్యకు అర్థమైంది. శ్రీ మహావిష్ణువు ఇదంతా చెప్పిన తరువాత పుత్రప్రాప్తి కోసం ఏం చేయాలో అర్థమైంది కదా. ఇక ఏ మహిళకైతే దురాశ ఉంటుందో ఆమెకు వైధవ్యం ప్రాప్తిస్తుంది. ఏ మహిళ అయితే సంస్కారవంతంగా ఉంటుందో అటువంటి మహిళ మరణించిన తరువాత స్వర్గానికి వెళ్తుంది. విష్ణుమూర్తి లక్ష్మీదేవికి చెప్పిన ఈ కథ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.